ఓం నమ శివాయ, ఓం గణేశాయ నమః. మనము వినాయక చతుర్థి నుంచి 9 రోజుల పాటు స్వామివారిని పూజించి అనంత చతుర్దశి రోజున స్వామివారిని మనం నిమర్జనం అనేది చేస్తాం. ఇలా ఎందుకు చేస్తాము, దీని వెనకాల స్టోరీ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మదేవుడి యొక్క ఆజ్ఞ మేరకు విఘ్నేశ్వరుడు వ్యాసమహర్షి కలిసి మహాభారతాన్ని రచించారు. వ్యాసమహర్షి విఘ్నేశ్వరుడికి మహాభారతాన్ని చెప్పగా విఘ్నేశ్వరుడు దాన్ని లిఖించాడంట. అలా లిఖిస్తూ ఉండగా కొన్ని రోజులకి మహాభారతం రాయడం అయిపోయింది. రాయడం అయిపోగానే విఘ్నేశ్వర స్వామి మొత్తం వేడిగా అయిపోయారట. అలా వేడిగా అయిపోయిన విఘ్నేశ్వరుని చూసిన వ్యాస మహర్షి తన పక్కన ఉన్న చందనాన్ని తీసి విఘ్నేశ్వరుడికి ఒళ్ళంతా అద్దాడట. అద్దినా కూడా ఆ చందనం ఆ వేడి తట్టుకోలేక ఎండిపోయి రాలిపోయిందట. అలా రాలి పడిపోయిన చందనాన్ని చూసిన వ్యాసమహర్షికి భయం వేసి విఘ్నేశ్వరుడిని తీసుకొని వెళ్ళి పక్కనే ఉన్న కొలనులో ముంచుతాడట. అది అనంత చతుర్దశి అయ్యింది. ఆ రోజు నుంచి మనము విఘ్నేశ్వరుణ్ణి అనంత చతుర్దశి రోజు నిమజ్జనం చేస్తాము అని చెబుతారు. ఇది నాకు తెలిసిన స్టోరీ. మీకు ఎవరికైనా వేరే స్టోరీ తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. అందరికీ ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం గం గణపతయే నమః.